మీనా తన స్కూటీ మీద పూలు అమ్ముకుంటూ ఉంటుంది. సరే ఇక్కడ కొన్ని ఆర్డర్స్ ఉన్నాయి కదా ఇచ్చి వద్దామని చెప్పేసి అయితే అనుకుంటూ నో పార్కింగ్ దగ్గర తన బండిని వదిలేసి పూలు ఇవ్వడానికైతే వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి మళ్ళీ తిరిగి వచ్చి చూసేసరికి తన స్కూటీ లేకపోవటంతో ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటి నా స్కూటీని ఇక్కడే కదా పెట్టాను, ఇప్పుడు లేదేంటి అని చెప్పేసి అయితే వెతుకుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ అడుక్కునేవాడు అయితే మీరు నో పార్కింగ్ దగ్గర పెట్టారు కదా, పోలీసులు తీసుకొని వెళ్ళిపోయారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే ఒక్కసారిగా చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. సరే అని చెప్పి బాలుకి ఫోన్ చేస్తూ ఉంటుంది. నా స్కూటీ లేదండి, ఇప్పుడు నేను నో పార్కింగ్ దగ్గర పెట్టాను, అందుకని తీసుకొని వెళ్ళిపోయారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే అక్కడికి కోఆపరేట్ కార్పొరేషన్ వాళ్ళు వచ్చేసారా ఏంటా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా మాత్రం లేదండి, ఈసారి పోలీసులు తీసుకొని వెళ్ళారు, నేను పోలీస్ స్టేషన్లోనే ఉన్నాను, నాకు ఏం చెయ్యాలో కూడా అర్థం కావటం లేదు, మీరు వచ్చి నా స్కూటీని నాకు వచ్చే విధంగా చెయ్యండి అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే నేను ఇప్పుడే వస్తున్నాను, నువ్వేమీ బాధపడకు, అంతా చూసుకుంటాను అని చెప్పేసి అయితే మీనా దగ్గరికి బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలో మనోజ్ రోహిణి వాళ్ళు తనని మోసం చేసిన అమ్మాయిని పోలీస్ స్టేషన్కి అయితే తీసుకొని వస్తూ ఉంటారు. మీనా మాత్రం వాళ్ళని పట్టించుకోకుండా నా స్కూటీ ఎలాగైనా సరే నాకు వచ్చే విధంగా చెయ్యండి అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న కానిస్టేబుల్ని అడుగుతూ ఉంటుంది. ఇంతలో బాలు మాత్రం ఎలాగైనా సరే మీనా దగ్గరికి త్వరగా వెళ్ళి ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ మీనా దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మీనా మాత్రం ఎలాగైనా నా స్కూటీని నాకు ఇప్పించే విధంగా చేయండి అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న కానిస్టేబుల్ని చాలా బ్రతిమలాడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.